అందరికీ నమస్కారం. మలబద్ధకం అంటే ఫ్రీ మోషన్, అదే సుఖ విరోచనం. పొద్దున్న లేవగానే మోషన్ సమస్య చాలామందికి, పిల్లలు, యుక్త వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ దాకా అందరినీ పట్టి పీడిస్తున్న సమస్య ఈ రోజుల్లో అందరికీ. ఒకప్పుడు మలబద్ధకం అంటే కొంచెం ఏజ్డ్ పెద్ద వయసు వాళ్ళకి ఆ ఇబ్బందులు ఉండేవి, వాళ్ళు కూడా ఏవో రోజు ఏదో పరిష్కారం చేసుకున్నా తగ్గిపోయేది. ఇప్పుడు ఏంటంటే మలబద్ధకం అనేది పెద్ద సమస్య. పొద్దున్నే ఒక యజ్ఞం, అది అయితే కానీ పని ఏ పని అవ్వదు. దానికోసం ఏ నీళ్ళు తాగుతాం, అటు ఇటు తిరుగుతాం, వాకింగ్లు అంటాం, అవి అంటాం ఇవి అంటాం, ఏవో అవి ఇవి తాగుతాం, ఏవో ఆ చూర్ణాలు ఈ చూర్ణాలు తాగుతాం, ఏవో ట్యాబ్లెట్లు, రకరకాల సిరప్లు, వాళ్ళు ఏవో రకరకాలు ఎన్ని వేసుకున్నా అది వేసినప్పుడు పని చేస్తే మానేస్తే పని చేయదు. కొంతకాలంలో అది పని చేయదు, ఆ మందు పని చేయదు, మళ్ళీ ఇంకో మందు, అది కొన్నాళ్ళు పనిచేస్తుంది, దాని తర్వాత మళ్ళీ ఇంకో మందు. అలాగే జీవితాంతం మోషన్ అవడం కోసం రకరకాల ప్రయత్నాలు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం శూన్యం, రకరకాల ఇబ్బందులు. దానివల్ల మోషన్ ప్రాబ్లం వల్ల చాలా రకాల జబ్బులు వస్తాయి, వేరే వేరే కాంప్లికేషన్స్ వస్తాయి. సో ఏది ఏమైనా మోషన్, ఫ్రీ మోషన్ అనేది చాలా ఇబ్బంది. ఇప్పుడు కొంతమందికి రెండు రోజులు, మూడు రోజులు అవ్వదు, కొంతమంది వారం అవ్వదు, కొంతమంది అయితే పదిహేను రోజులు కూడా మోషన్ అవని ఉన్నారు, ఎన్ని వాడినా అవని ఉన్నారు. అలా మోషన్ అనేది పెద్ద సమస్యగా మారింది. ఈ ప్రధాన కారణం ఏంటంటే మన జీవనశైలి, ఈ ఆహార అలవాట్లు ఎలా ఉన్నా ముందు మనం తిన్నప్పుడు ద్రవ పదార్థం ద్రవ ద్రవ రూపంలో ఎంత ఉండాలి, ఘన రూపంలో ఎంత ఉండాలని తెలియదు మనకి, ఎంత తినాలో తెలియదు లెవెల్. జీర్ణాశయంలో మన జీర్ణాశయం ఎంత ఉందో దాంట్లో మూడు వంతుల వరకే తినాలి, ఒక వంతు ఖాళీగా ఉండాలి, పూర్తిగా ఫుల్గా తినేయకూడదు. ఇక్కడ దాకా కొంత ఖాళీ వదిలేయమంట అండి. వదిలినప్పుడు అది చక్కగా జీర్ణం అవుతుంది. రెండు, ఘన పదార్థం ఒక వంతు ఉంటే రెండు వంతులు ద్రవ పదార్థం ఉండాలి. రెండు వంతులు ద్రవ పదార్థం, చారన్నం, మజ్జిగన్నం ఎందుకు పెట్టంటున్నారు, ద్రవ రూపంలో ఉండేది ఎక్కువ ఉండాలన్నమాట. అంటే ఉన్నప్పుడు చక్కగా జీర్ణమై అది ఆ బౌల్ మూమెంట్ ఫ్రీగా ఉంటుంది అండి. అంటే జీర్ణక్రియ సరిగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది అలా తీసుకుంటే. అలా ఉన్నప్పుడు ఫ్రీ మోషన్ అయిపోద్ది ఈజీగా. మనం ఏంటంటే ఆ ద్రవ పదార్థం తగ్గించేసినప్పుడు భోజనంలో, కాబట్టి ఇక మనం అన్నీ స్నాక్స్కి వాటికి ఎక్కువ అలవాటు అలవాటు పడిపోయాం. పొద్దున పూట స్నాక్స్ తింటున్నాం. పొద్దున పూట చక్కగా గంజన్నం తినేవారు. గంజన్నం అంటే అన్నం కొంచెం ఉండేది, గంజి ఎక్కువ ఉండేది. అందుకు మజ్జిగ కానీ గంజి కానీ ఎక్కువ ఉండేది అనమాట. అలా మధ్యాహ్నం పూట తిన్న భోజనం చేసినప్పుడు కూడా వాళ్ళకి ఇలా చారు, పులుసు, మజ్జిగో, గంజో ఏదో ఒకటి ఉండేది, అవి ఎక్కువ తినేవారు అనమాట. కాబట్టి నీళ్ళు తాగే అవసరం కూడా ఉండేది కదా వాళ్ళకి, భోజనం చేసేటప్పుడు పెద్దగా అవసరం ఉండేది కదా. అందుకంటే ఘన పదార్థం ఒక వంతు తిని రెండు వంతులు ద్రవ పదార్థం తీసుకునేవారు, లిక్విడ్ రూపంలో ఉండేది తినేవారు అనమాట.
అలాగా అలా తిన్న వాళ్ళు ఎవరు అలాగ అలా పూర్వం ఎవరికి మోషన్ ప్రాబ్లమ్స్ లేవు. అందరికీ పొద్దున్నే మోషన్ అనే సెన్స్తో మెలకు వచ్చింది అనమాట అండి. మోషనే లేపేది, కాలుకుచ్చాలు చక్కగా తీర్చుకునేవారు. మోషన్ అవడం కోసం, విరోచనం అవడం కోసం విశ్వ ప్రయత్నం, ఇది చేసినా పట్టాన పని అవ్వదు. దానికి ఏంటంటే ముందు ఆహారం తీసుకునే విధానం మార్చుకుని తర్వాత మనం పరిష్కారం కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఎంత దీర్ఘకాలంగా ఉన్న మోషన్ ప్రాబ్లం అయినా సింపుల్గా తగ్గిపోయే మార్గాలు ఎన్నో ఉంటాయి. ఇంటింట్లో వంటింట్లో ఉండే దాంతో మనం ఆహారంతోనే మనం పెద్ద సమస్యని చెక్ పెట్టేయచ్చు. అలాంటి పరిష్కారంలో ఒక సింపుల్ పరిష్కారం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది, దానికి అయిపోద్దా అని. ఇప్పుడు దాకా ఇన్ని మందులు వాడడం, ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం అవ్వలేదు, కానీ ఈ చిన్నదాంతో తగ్గిపోద్ది అనుకుంటారు మీరు. ఏంటి తెలుసా? వేడి నీళ్ళు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక అర చెంచా నెయ్యి, ప్యూర్ అంటే శుద్ధమైన ఆవు నెయ్యి, ఓ అర చెంచా నెయ్యి ఆ వేడి నీళ్ళలో కలుపుకొని బాగా చిలకొట్టి అవి తాగేసి పడుకోను. అవి తాగాలన్నమాట. నైట్ పడుకుంటాడు, తాగి పడుకుంటే పొద్దునకి చక్కగా మోషన్ ఫ్రీ అయిపోద్ది. కానీ ఏంటంటే ఇక్కడ మనకు వచ్చిన చిక్కు ఏంటంటే ఇలా ఈగానే పని చేయాలి మనకి. ఎప్పుడో పదేళ్ళ నుంచి ఉన్నా, ఐదేళ్ళ నుంచి ఉన్నా, అయితే సంవత్సరం నుంచి ఉన్నా సరే ఒక డోసులో తగ్గిపోవాలి. ఇలా వేయంగానే మొన్నటి తగ్గిపోవాలి. అలా తగ్గదు. ఒక నలభై రోజులు చేస్తే మీరు నలభై ఒకటో రోజు నుంచి అసలు మీరు మోషన్కి ఏ మందు వేసుకోక్కర్లేదు. పొద్దున్నే అదే లేకపోద్ది మిమ్మల్ని, అంత ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట అండి. ఆ పేగుల్లో ఇంటెస్టైన్లో అంతా జీర్ణ జీర్ణం అంతా చక్కగా అయ్యి ఆ పేగుల్లో మళ్ళీ గమ్ము ఫామ్ అయ్యి ఆ బౌల్ మూమెంట్ ఫ్రీ అవుద్ది అనమాట అండి. ఎందుకంటే ఆహారం తినేటప్పుడు మూడు వంతులు తినడం, తర్వాత ఒక వంతు ఘనపదార్థం, రెండు వంతులు ద్రవ పదార్థంగా ఉండలే తినడం. నైట్ పడుకున్నాడు వేడి నీళ్ళల్లో అర చెంచా ఆవు నెయ్యి కలుపుకొని గోరువెచ్చని నీళ్ళలో నీళ్ళు తాగి నైట్ పడుకుంటే తాగడం. ఫార్టీ డేస్ చేయండి. నలభై ఒకటో రోజు నుంచి మీకు మోషన్ ఏ మందు వేయకుండా శాశ్వతంగా మోషన్ ప్రాబ్లం నుంచి ఈజీగా బయటకు వచ్చేస్తారు. మీ మీ జీవితంలో మళ్ళీ మోషన్ ప్రాబ్లం ఉండదు. నమస్కారం.
మా బాబుకి ఒక సంవత్సరం నుంచి ఇక్కడే వాడుతున్నాము. చాలా క్యూర్ అయింది. ఫస్ట్లో వాడికి సిజర్స్ ఉండేవి. అవి ఇక్కడికి వచ్చి మందులు డాక్టర్ గారు మంచి మందులు ఇవ్వడంతో మా బాబుకి ఇంకా అప్పటి నుంచి మాకు ఫిట్స్ ఏమీ రాలేదు. బాబుకి బాబు అయితే చాలా హెల్తీగా ఉంటున్నాడండి. చాలా యాక్టివ్గా కూడా ఉంటున్నాడు. ఇంకా వాడి గురించి ఇంకేం భయపడాల్సిన అవసరం లేదని మాకు చాలా ధైర్యంగా ఉందండి. మా ఆయన గారు అయితే బాగా నమ్ముతారు ఆయుర్వేదాన్ని. ఇంక మా మామయ్య గారు అయితే చెప్పాల్సిన లేదు, ఆయన ప్రతి నెల ఇక్కడ అటెండ్ అవుతారు. ఆయన ప్రతి ఇంగ్లీష్ మందు అనే మందే వాడరు. మొత్తం అంతా ఇంకా ఆయన మీదే మేము భారం వదిలేసాం. మా బాబు గురించి కానీ, మా మా అత్తయ్య గారు కానీ, మా బా మా ఆయన గారు కానీ, మా మామయ్య గారు కానీ ఎవరైనా ఈయన దగ్గరే చూపించుకుంటున్నాం. మాకు ఇప్పుడు వచ్చి ఎటువంటి బ్యాక్లాగ్స్ లేవండి, అన్నీ బాగున్నాయి. వచ్చినాయి కూడా పోయినాయండి, ఇంకంతే.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి.
అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి ఆయన ఫాలో అయ్యారని. తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. ఫైవ్ డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లం వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి. అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి, మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఫైవ్ డిస్క్లో త్రీ డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి టూ ఇయర్స్ అయింది, ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది ఏంటంటే కేవలం పర్సనల్గా చూస్తున్నారు అనే వల్లే రావడం తప్ప లేదు, మా క్యాంప్సే సరిపోతాయండి. కానీ ఇది లైఫ్ లాంగ్ ఒక్కసారి నాకు ఇది విజిట్ చేయాలని చెప్పి మేము వచ్చి చేసిందండి ఇదంతా.
ఎలా ఉంది వచ్చాక?
వచ్చిన తర్వాత నిజంగా నేను ఫస్ట్ అనుకున్నాను ఏం వెళ్దాంలే ఏంటిలే అని, నేను కూడా లేజీగానే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినందుకు ఫుల్లీ సాటిస్ఫైడ్ అండి. సార్కి నిజంగా చాలా మేము కృతజ్ఞతలు అండి, ఎందుకంటే ఈ టైపు అట్మాస్ఫియర్ ఇంకెక్కడ దొరకదేమో నాకు తెలిసి. Thank you sir.
ఒక డాక్టర్ ఒక డాక్టర్ ఇరవై నాలుగు గంటలు ఎవరితో ఉంటాడా?
ఎవరు ఉండరు సార్ అసలు. డాక్టర్ అసలు ఆయన మనతో చేసిన స్పెండింగ్ ఎలా ఉందంటే, డాక్టర్ గారు ఇది ఏదో మన సొంత ఇల్లు, మన ఏదో ఒక గ్రామం, సొంత గ్రామంలో ఉన్నట్టే ఉంది సార్ ఇదంతా కూడా. చాలా అందరూ వచ్చి ఒకసారి విజిట్ చేయాల్సిన ఇది సార్. ఇది మెయిన్ సార్ సపోర్టింగ్ ఉంటుంది ఎక్కువ. Thank you sir.
మాది పాసిలిపూడి కొట్టిమేట నుంచి వచ్చామండి. మాకు నాకు హార్ట్ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం గురించి నేను ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన కాడి నుంచి నాకు ఇక్కడ ఏదైనా మంచిగానే జరిగింది తప్ప చెడ్డగా ఏం జరగలేదు. ఇక్కడ సదుపాయాలు అన్నీ బాగానే ఉన్నాయి. మాకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళు, వాటరు ఇవన్నీ కూడా అన్నీ అందరికీ అనుకూలంగా మంచి మంచిగా ఉంది. నాకు హార్ట్లో ప్రాబ్లం వస్తే నాకు ఇక్కడికి వచ్చాక నాకు బాగా తగ్గింది. అలాగే నేను పది మందికి చెప్పి పది మందిని తీసుకురావడం జరిగింది. అలాగే ఇంకా పది మంది ఇంకా పది మంది రావాలని నేను కోరుకుంటున్నాను.